తొండంగి మండలం కొమనాపల్లి గ్రామంలో డయేరియా ప్రబలుతున్న నేపథ్యంలో ముందస్తు జాగ్రత్తలు చేపట్టడం జరిగిందని ప్రజలెవరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదని తుని ఎమ్మెల్యే అనుమల దివ్య తెలిపారు తొండంగి మండలం కోమనపల్లి గ్రామంలో డయేరియా వ్యాపించిన సందర్భంగా ఆ ప్రాంతానికి ఎమ్మెల్యే చేరుకుని బాధిత కుటుంబాలను పరామర్శించారు ఈ సందర్భంగా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిని ఆమె పరామర్శించి వైద్యులకు పలు సూచనలు అందించారు అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ ఇప్పటికే తగ్గుముఖం పట్టిన వారిని ఇంటికి పంపించడం జరిగిందని మరికొంతమందిని మెరుగైన చికిత్స కోసం కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించామని ప్రస్తుతం ఆసుపత్రిలో కొందరు చికిత్స పొందుతున్నారని భయపడవలసిన అవసరం లేదంటూ ఎమ్మెల్యే భరోసా వచ్చినాయండి అవి కాజ్ అనాలసిస్ అనేది చేస్తా ఉన్నాము కొంత ఫుడ్ పాయిజనింగ్ రిలేటెడ్ అలానే వాటర్ కంటామినేషన్ ఉంది అనేది సస్పెక్ట్ చేస్తూ ఆ వీలో కూడా మనము అన్ని కూడా టెస్ట్లు పంపించడం జరుగుతూ ఉంది వాటరు అలానే ఫుడ్ వాళ్ళు తీసుకున్న ఫుడ్ రెండు రోజుల క్రితం కొన్ని రొయ్యలు పీతలు అలాగే సీ ఫుడ్స్ కూడా తీసుకున్నారండి చాలా మంది సో వాళ్ళైతే బాగా సివియర్ గా ఎఫెక్ట్ అయి ఉన్నారు వాళ్ళకైతే బాడీలో ఇన్ఫెక్షన్ శాతం కూడా చాలా ఎక్కువగా ఉంది హైపర్ వచ్చి కొలాప్స్ అవుతా ఉన్నారు ఒక పేషెంట్ అలాగా సడన్ గా కొలాప్స్ అయింది నిన్న అయితే బానే ఉంది ఆ పేషెంట్ ఇంటికి వెళ్లారు మన వాళ్ళు మాట్లాడడం కూడా జరిగింది సో అందరికి నేను చెప్తుంది ఏంటంటే ఏదైనా ఒక వామిటైనా విరోచనమైనా కడుపులో నొప్పి ఉన్నా లేకపోతే కళ్ళు తిరుగుతా ఉన్నా ఏదైనా నీరసంగా ఉన్నా వెంటనే హాస్పిటల్ కు వచ్చి వైద్యం చేయించుకోండి తగ్గిపోతున్నా ఇంట్లో ఉండొద్దు దయచేసి అలానే మనకి ఇప్పుడు ప్రజెంట్ ఏమైతే వాటర్ మనకి సోర్స్ ఉందో ఆ వాటర్ సోర్స్ ను కూడా మార్చడం జరిగింది ఆ సేఫ్ వాటర్ మనం ట్యాంక్స్ ద్వారా ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు సప్లై చేస్తా ఉన్నారు ఆ వాటర్ నే తీసుకోమని చెప్తున్నాం ఊళ్ళో అందరికి ట్యాంక్ క్లీన్ చేయడం జరిగింది థర్టీన్త్ అందరికి నమస్కారం నిన్న ఒక ఇన్సిడెంట్ కొమ్మనాపల్లిలో జరిగింది ఫుడ్ వాటర్ కంటామినేషన్ వల్ల ఒక ముప్పై నాలుగు మంది చాలా మంది అస్వస్థతకి పాలయ్యారు వాళ్ళంతా ఫుడ్ ఫుడ్ పాయిజనింగ్ కి పాలయ్యారు ఆల్రెడీ రిపోర్ట్స్ అయ్యి పంపించడం జరిగింది వాట్ ఈస్ ద కాజ్ అని చెప్పి తప్పకుండా యాక్షన్ తీసుకోమని చెప్పాం సూపరింటెండెంట్ గారికి డైరెక్షన్స్ కూడా ఇచ్చాము ఇప్పటికే ఒక పది మంది వరకు డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోయారు అట్ హోమ్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు వాళ్ళంతా ఇంకో పది మంది కొంచెం క్రిటికల్ గా ఉంటే వాళ్ళని కాకినాడ జిజిహెచ్ కి పంపడం జరిగింది మిగతా వాళ్ళు కూడా ఇంకా ఇక్కడ వచ్చేసి ముగ్గురు ఉన్నారు ఇక్కడ మిగతా వాళ్ళందరూ అందరూ ఎట్ అట్ హోమ్ కేర్ తీసుకుంటున్నారు వాళ్ళు సో ప్రాపర్ ఇన్స్ట్రక్షన్స్ అవన్నీ ఇవ్వడం జరిగింది ఏం పర్లేదు పేషెంట్స్ వాళ్ళ ఫ్యామిలీస్ భయపడినా యు ఆల్ ఆర్ ఇన్ సేఫ్ హ్యాండ్స్